అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. దివ్య ప్రబంధం తిరుప్పావై. తిరుప్పావై ఒక అద్భుత వేదాంత గ్రంథం. భగవంతుని సులభంగా అందించగలిగే సాధనా మార్గం. తిరు అంటే శ్రీ అని, పావై అంటే పాటలు లేక వ్రతం అని అర్థం. కలియుగంలో మానవ కన్యగా జన్మించి గోదాదేవిగా ప్రఖ్యాతమైన ఆండాళ్ భగవంతుణ్ణే తన భర్తగా భావించి ఆయన్ను చేపట్టడానికి సంకల్పించిన వ్రతమే తిరుప్పావై వ్రతం. తిరుప్పావైలో పాశురాలు ఉంటాయి. పాశురం అంటే ఛందోబద్ధంగా ఉన్న పాటలు. ఆండాళ్ అపురూప భక్తి పారవస్యాన్నే శ్రీకృష్ణదేవరాయలు ఆముక్తమాల్యద అనే గ్రంథంగా అందించారు. తిరుప్పావై వ్రతానికి కొన్ని విధి విధానాలు ఉన్నాయి. వేకుమజామునే నిద్రలేచి స్నానం చేయాలి. ప్రతిరోజు క్రమం తప్పకుండా స్వామి కీర్తనలను, తిరుప్పావై పాశురాలను ఆలపించాలి. పేదలకి దానాలు, పండితులకి సన్మానాలు చేయాలి. స్వామికి ఆండాళ్కు ఇష్టమైన పుష్ప కైంకర్యం చేయాలి. ప్రతిరోజు స్వామివారికి పొంగలి నివేదించాలి. సృష్టిలో భగవంతుడొక్కడే పురుషుడు, మానవులందరూ స్త్రీలు అనే ఉద్దేశంతోనే విష్ణుమూర్తిని శ్రీవారు అని సంబోధిస్తూ ఉంటారు. అటువంటి విష్ణుమూర్తిని భర్తగా పొందాలనే తలపుతో గోదాదేవి ధనుర్మాసంలో చేసిన ఈ వ్రతాన్ని నేటికి మనం ఆచరిస్తున్నాం. ధనుర్మాసం మొదటి రోజున ఈ వ్రతాన్ని ఆరంభించి భోగి రోజున ఆండాళ్ శ్రీరంగనాథుల కళ్యాణం జరిపించడంతో ఈ వ్రతం ముగుస్తుంది. శ్రీ వైష్ణవ సంప్రదాయం ప్రకారం భక్తి సాగరంలో మునిగి తేలిన వారిని ఆళ్వారులు అంటారు. పన్నెండు మంది ఆళ్వారుల్లో విష్ణుచిత్తుడు మొదటివాడు. ఆయన గోదాదేవికి భక్తి సంపదలని వారసత్వంగా ఇచ్చారు. నిజానికి భూదేవియే ఆండాళ్ అని చెప్తారు. జనక మహారాజు భూమిని దున్నే సమయంలో సీతామాత దొరికి, అలాగే శ్రీరంగనాథునికి పుష్ప కైంకర్యం కోసం విష్ణుచిత్తుల వారు తులసి తోట సాగు చేస్తుండగా ఆండాళ్ దొరికింది. భగవంతుని తప్ప ఇతరులను సేవించడానికి వినియోగం కాని తులసి వనంలో ఆండాళ్ దొరకడాన్ని గమనిస్తే సీతాదేవి ఆండాళ్ భూదేవి అంశయే అన్న సంగతి అర్థమవుతుంది. ఆండాళ్ అసలు పేరు కోదై. కోదై అంటే మాలిక అని అర్థం. ఆ పేరే క్రమంగా గోదాగా మారింది.
ఆ గోదాదేవి రచించిన ముప్పై పాశురాలలో ఏ ఏ అంశాలు ఉన్నాయో తెలుసుకోవాలి అనే ఆసక్తి అందరికీ ఉంటుంది. ముప్పై పాశురాలలోని అంశాలు స్థూలంగా మంచిని ప్రబోధిస్తాయి. మంచి అలవాట్లతో జీవించమని, తోటివారికి సాయపడమని, భగవంతుని తప్పనిసరిగా ఆరాధించమని ఈ ప్రబోధాలు సూచిస్తాయి. ప్రతి పాశురంలోనూ ఇలాంటి సదాచరణే ఉంటుంది. శ్రీ గోదాదేవి తమిళ భాషలో సమర్పించిన Tiruppavai అనే ముప్పది పాశురములు గల పుష్పమాలికను ధనుర్మాసంలో కానీ లేదా ప్రతి నిత్యము కానీ పారాయణ చేసేవారు చతుర్భుజుడై, పద్మనేత్రుడై, సుందర దరహాస వదనారవిందుడై సర్వ సంపదలతో విరాజిల్లుతున్న శ్రీనివాస మహాప్రభువుల పరిపూర్ణమైన కృపాకటాక్షములకు పాత్రులై ఇహపర సౌఖ్యాలని పొందుతారు. మహిమాన్వితమైన ఈ వ్రతాన్ని అందరూ ఆచరించి ఆనందించగలరు. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ.